మన దేశంలో ప్రతిరోజు కొన్ని లక్షల మంది ఆహారం లేకుండా ఆకలి బాధలతో అలమటించిపోతున్నారు. కొంతవరకైనా సరే ఆకలి లేని సమాజాన్ని చేయాలనేదే శ్రీ వినాయక ఫౌండేషన్ టీం లక్ష్యము, తపన. నీలాపురం గ్రామం నందు అమ్మవారి జాతర సందర్భంగా మటను, చికెన్, చాలా రకాల భోజనాలు మిగిలాయని రెండు చోట్ల నుంచి ఆహార పదార్థాలను సేకరించి మీరు లైవ్లో చూస్తున్నారు కదా. చూడు, సమయం రాత్రి 8 అవుతుంది. 8 అవుతున్నా సరే మేము భోజనాలు తీసుకెళ్తేనే అక్కడ ఉన్న చిన్నారులు, వృద్ధులు, మిగతా అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆహారం కోసము ఎదురు చూస్తే చాలా బాధగా అందు సంతోషంగా ఉంది. ఈరోజు వీళ్ళందరికీ ఆహార పదార్థాలు అందించి మనం ఆకలి తీర్చడం జరిగింది. దయచేసి ఆహార పదార్థాల దుబారా చేయొద్దని కోరుకుంటున్నాము. ఎక్కడ మీకు ఆహార పదార్థాలు మిగిలినా కానీ శ్రీ వినాయక ఫౌండేషన్ సంప్రదించండి. Thank you. జై హింద్, జై భారత్.
మహర్షిలాగా సాగదా మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిశీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ.